Hello friends, welcome back to my channel. అందరు ఎట్లున్నారు, బాగున్నారా? Welcome to Roja Dhanraj one five one seven vlogs. మేమైతే చాలా బాగున్నాం. మరి మీరు ఎట్లున్నారో వెంటనే కామెంట్లో కామెంట్ అయితే చేసేయండి. ఇంకా మేము ఈరోజు బయటకు వెళ్తున్నాం. ఎక్కడికి అంటే బడా గణేష్ ఖైరతాబాద్ గణేష్ అయితే చూడడానికి వెళ్తున్నాం. ఈ రోజే ఆఖరి దర్శనాలు అనమాట. అంటే థర్స్డే రోజు లాస్ట్ దర్శనాలు అనమాట. సో నేను ఈ రోజు అయితే అప్లోడ్ చేస్తున్నాను ఫ్రైడే రోజు వీడియో అనేది. ఎవ్రీ ఇయర్ అయితే ఖైరతాబాద్ గణేష్ని చూడడానికి ఖచ్చితంగా వెళ్తాం ఏదో ఒక రోజు. కానీ ఈ రోజు అసలు నిజంగా ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇంకా ఈ ఇయర్ అయితే చూడనేమో అనుకున్నా. కానీ అప్పటికప్పుడు ఫ్రెండ్స్ మేమైతే అనుకొని సడన్ గా అయితే వెళ్తున్నాం అనమాట. నిజంగా ఈ రోజే లాస్ట్ దర్శనాలు, అంటే థర్స్డే రోజు లాస్ట్ దర్శనాలు ఆ మధ్యరాత్రి వరకు అయితే ఉంటుందన్నమాట. సో ఫ్రైడే మార్నింగ్ నుంచి ఇంకా దర్శనాలు ఉండవన్నమాట. స్వామివారిది లైక్ సాటర్డే రోజు ద నిమజ్జనం ఉంటుంది కాబట్టి సో వెల్డింగ్ పనులు అవి ఇవి అయితే చేస్తారు. నేను మొత్తం వీడియో అయితే చూపిస్తాను. ఇంకా మేము మండే రోజు బాలాపూర్ వెళ్ళాం కదా, అక్కడ చూసి వచ్చాము. ఇంకా హ్యాపీగా అనిపించింది. కానీ చాలా టెన్షన్ పడ్డా, అసలు ఈసారి కనుక ఖైరతాబాద్ గణేష్ని చూస్తానా చూడనా అని చాలా అంటే చాలా టెన్షన్ పడ్డా. కానీ నిజంగా ఆ దేవుడు మళ్ళీ మమ్మల్ని ఏదో మూడ్లోకి మార్చేసి మొత్తానికైతే రప్పించుకున్నాడు. నిజంగా చూడండి జనాలు అయితే చాలా మంది ఉన్నారు. ఇంకా ఈ రోజు అయితే నైన్త్ డే అనమాట. సో చాలా మంది ఉన్నారు అనమాట ట్యాంక్ బండ్ పైన. ఇంకా మేమైతే నడుచుకుంటూ అయితే లోపలికి వెళ్తున్నాము. అసలు మేము ఎవ్రీ ఇయర్ వెళ్ళే రూట్ లో వెళ్ళలేదు. రైల్ గేట్ ఉంటుంది కదా ఖైరతాబాద్ ఫ్లైఓవర్ కింద నుంచి అయితే వెళ్తున్నాం. అక్కడ నుంచి వెళ్తే దిమ్మ తిరిగి బొమ్మ కనిపించింది అని చెప్పాలా మాకు. అసలు ఎప్పుడు ఈ రూట్ నుంచి వెళ్ళాం మేము. ఆ వినాయకుడు అయితే ఏ రూట్ నుంచి నిమజ్జనానికి వెళ్తాడో అటువైపు నుంచి వస్తాం అనమాట. అంటే ప్రసాద్ థియేటర్ సైడ్ నుంచి. సో అటు నుంచి వెళ్తే అయిపోయేది దర్శనం, చాలా ఫాస్ట్ గా అయిపోయేది మాకు. చూసారు కదా ఎంత జనం ఉన్నారో, ఘోరంగా జనాలు అయితే ఉన్నారు. పబ్లిక్ అంటే ఇంక ఈ రోజు లాస్ట్ డే కదా, ఆ ఖైరతాబాద్ బడా గణేష్ ఇంకొక రోజులో నిమజ్జనం కాబోతున్నాడు. ఇంకా లాస్ట్ రోజు కాబట్టి జనాలు కూడా ప్రతి ఒక్కరు వచ్చారనమాట. మేము అక్కడికి వెళ్ళిన తర్వాత మా బావ కాల్ చేసిండు. మా బావకి తెలిసిన వాళ్ళు అక్కడ ఉన్నారంట. సో మేము మధ్యలో ఇరికిపోయామన్నమాట, బయటకి రాలేక లోపలికి పోలేక ఉన్నట్టున్నాం. మొత్తానికైతే అక్కడ దగ్గరలోకి వచ్చిన తర్వాత ఆ అన్నయ్య అయితే నిజంగా చెప్తున్నా దర్శనం చేపించింది. చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. మొత్తం పైకి ఎక్కాము, పిల్లల్ని ఎక్కించాము. అంటే కొంచెం తొక్కిసలాట బాగా జనాలు ఉన్నారు, అయినా కూడా చాలా హ్యాపీగా జరిగింది. చూసారు కదా వినాయకుడిని తీసుకెళ్లే ట్రక్ ఇదే. ఇంకా వాళ్ళైతే వెల్డింగ్ పనులు అయితే కానిస్తున్నారు కొన్ని కొన్ని, అంటే ఇంకా ట్రక్ అవన్నీ అయితే సెట్ చేసుకోవడం అయితే జరుగుతుంది. ఇది క్యూ లైన్, యాక్చువల్ గా దర్శనానికి ఇదే మెయిన్ లైన్ అని చెప్పాలి. క్యూ లైన్ వన్ అన్నమాట. మేము ఆ లైన్ లో నుంచే వెళ్ళాము. పోలీసు బందోబస్తు అవన్నీ అయితే ఉన్నాయన్నమాట. ఇంకా చూసారు కదా దగ్గర నుండి అయితే వెళ్ళాం. ఇది నేను అంటే దేవుని దగ్గర దగ్గర మేము సిక్స్ సెవెన్ ఇయర్స్ నుంచి వెళ్తున్నాం కంటిన్యూస్ గా. థర్డ్ టైం అనుకుంటా దేవుడి పాదాల దగ్గర దాకా వెళ్ళడము. ఈసారి మాత్రం ఇంకా మంచి దర్శనం అయింది. నిజంగా లేట్ అయినా లేటెస్ట్ గా దర్శనం అయిందని చెప్పాలి. పిల్లలు మేము అందరం బాగా మంచిగా దర్శనం అయితే చేసుకున్నాం.
చూసారు కదా, రెండు కళ్ళు అయితే సరిపోవట్లేదు నాకు. ఎందుకో ఈసారి వినాయకుడికి చాలా క్రాక్స్ వచ్చాయని నేనైతే బాగా గమనించా. పొట్ట దగ్గర, చేయి దగ్గర ఎందుకో మరి స్వామి వారికి ఎటు సైడ్ క్రాక్స్ వచ్చాయి. మీరు ఎవరైనా గమనించారా ఫ్రెండ్స్? ప్లీజ్ ఫ్రెండ్, వీడియోని అయితే స్కిప్ చేయకుండా ఫుల్ వీడియోని చూడండి. బడా గణేషుని కోసం ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. ఆ వినాయకుడి ఆశీస్సులు మీ అందరికైతే ఉంటాయి. నిజంగా ఈసారి మాత్రం చాలా మంది దర్శించుకున్నారు అసలు ఖైరతాబాద్ బడా గణేష్ అంట. సో చూసారు కదా, నిజంగా మేము అక్కడికి వెళ్ళినాక ఒక హాఫ్ అన్ అవర్ అక్కడే ఉన్నాం ఈ లోపలనే. ఇంకా చాలాసేపు ఫొటోస్ దిగి వీడియోస్ తీసుకొని మంచిగా చూసుకుంటూ మెల్లిగా అయితే బయటకు వచ్చాం. ఆఖరి రోజే కాబట్టి చాలా మంది అంటే చాలా మంది ఉన్నారు జనాలు. చూడండి, ఎప్పుడు చూడు జనాలు.
లడ్డు లైట్ ఆన్ చేయి.
ఇంకా నిమజ్జనానికి వాళ్ళు కూడా పనులు చేసుకోవాలి కదా. అంటే వాళ్ళు దర్శనాలు అవుతున్నాయి, ఒకవైపు అయితే వెల్డింగ్ పనులు కూడా స్టార్ట్ చేసేసారు ఆల్మోస్ట్.
ఎలక్ట్రీషియన్ మహేష్ సాయి విజయ్ సాయి.
కల్లంపల్లి శంకర్ వారి కుటుంబీకులు యాభై రూపాయలు విరాళం సమర్పిస్తున్నారు. శంకర్ నరసింహ వారి కుటుంబీకులు లక్ష రూపాయలు. బాబు అక్కడ కరెంట్ లాగేస్తారు, ఎందుకు వచ్చారు? అది అసలు లేదు మీకు. ఇక్కడ లైన్ ఆగిపోయింది, దయచేసి ముందుకు నడవాలమ్మా. క్యూ లైన్ ఆగిపోయింది బాబు. ఇక్కడ ఎవరున్నారు పంపించాలి. అక్కడ ఎవరున్నారు నాకు తెలియదు. వాలంటీర్స్ అలాగే ప్రైవేట్ సెక్యూరిటీ వాళ్ళు. మహాగణపతి చెప్పండి. శ్రీనివాస్ మౌనిక దుర్గా
అక్కడ ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే దర్శనం మాత్రం చాలా మంచిగా అయితే జరుగుతుంది. ఇంకా మేమైతే అక్కడ హోమం కూడా కాల్చారు కదా, ఇంకా హోమంలో బొట్టు తీసుకొని దేవుడి పాదాల దగ్గర అయితే మా పిల్లల్ని అందరిని ఎక్కించా, పైకి ఎక్కించి మంచి దండం అయితే పెట్టుకున్నాం. గజ్జలమ్మ దేవి ఇంక ఇక్కడికైతే వచ్చాము. ఇక్కడ కూడా బొట్టు పెట్టుకొని మేమైతే కొబ్బరికాయ ఏం తీసుకోలేదు. మా ముందు వెళ్ళాడు కదా ఆ అన్నయ్యనే మమ్మల్ని దర్శనం చేయించాడు నిజంగా. Thank you so much bro. మమ్మల్ని వీడియో కూడా తీసాడు అనమాట. మేము అక్కడ దేవుని దర్శనం చేసుకుంటాం. కాకపోతే కొంచెం రష్ ఎక్కువ ఆ అన్నయ్య అన్నాడు అనమాట, మీరు లాస్ట్ డే రోజు రాకండి, నెక్స్ట్ ఇయర్ అయినా సరే కొంచెం మంచి టైంలో రండి, మంచిగా దర్శనం చేపిస్తాను అనమాట. ఇంకా ఇలాగ చాలా ఈ మాత్రం దర్శనం చేపించారని ఇంకా దర్శనం చేసుకొని బయటకి అయితే వచ్చేసిన తర్వాత ఇంకా మా పిల్లలు అల్లరి మామూలుగా ఉంటుందా, బొమ్మలు బొమ్మలని స్టార్ట్ చేసారు. చెప్తున్నా కదా, అక్కడికి వినాయకుని చూడ్డానికి పోయిందేమో కానీ మాకైతే Two thousand five hundred rupees ఖర్చు అయిపోయినాయి. ఆ పిల్లలకి బొమ్మలని ఇవ్వని అవ్వని కొనుక్కుని ఇంకా అక్కడైతే తినడం కోసం తీసుకున్నాం అనమాట. పావు బాజీ ఒకటి వచ్చేసి ఎయిటీ రూపీస్ అంట.
ఒక్క నిమిషం.
సో ఇంకా పిల్లలు అడుగు ఇంకా బయటకి పిల్లల్ని పట్టుకొని ఇలాంటి ప్లేసెస్కి వెళ్తే మాత్రం తప్పదు, అన్ని కొనాల్సిందే.
అదేదే ఝాన్సీ.
ఇంకా కనిపించినవి కనిపించినట్టు కొనుక్కున్నాము. మా చిన్నోడికి ఫ్లైట్ తీసుకుండు, పాప ఒక బొమ్మ తీసుకుంది, నేను ఒక హ్యాండ్ బ్యాగ్ తీసుకున్నా. ఏ నచ్చినాయి నచ్చినట్టు తీసుకున్నాము.
ఈడ కూడా ఆగుతుంది ఇది.
తీసుకొని మెల్లిగా నడుచుకుంటూ ఇక్కడ నుంచి స్టార్ట్ చేస్తే మేము నెక్లెస్ రోడ్ దాకా, దీపం దగ్గర దాకా నడుచుకుంటూనే వచ్చినాం. మా ఓపిక మొక్కాల. సరే దీపం దాకా కాదు, ఎన్టీఆర్ మార్గ్ వరకు నడుచుకుంటే వచ్చాం. మాతో అవ్వలేదు, ఇంకా కాళ్ళు చాలా నొప్పులేసినాయి. మళ్ళీ అక్కడి నుంచి దీపం వరకు ఒక హండ్రెడ్ రూపీస్ పెట్టుకొని ఆటో మాట్లాడుకొని మళ్ళీ అయితే వచ్చినాం. చూసారు కదా, నిమజ్జనం కోసం ట్యాంక్ బండ్ మొత్తం ముస్తాబ్ అయిపోయింది. పోలీసులు ఫుల్ బందోబస్తు. ఆ ట్రైన్లు చూడండి ఎక్కడికక్కడ అన్ని పెట్టేశారనమాట. ఆ ఖైరతాబాద్ గణేషుడు train train number three or two అని దగ్గర నిలబడుతుంది.
ఆ?
అంటే అక్కడే నిమజ్జనం అవుతుందని అనుకుంటే ఇవన్నీ పెద్ద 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 ట్రైన్స్ ఉన్నాయి ఇక్కడ.
ఖైరతాబాద్
ఈ పెద్ద పెద్ద ట్రైన్స్ దగ్గరనే సెకండ్ ఆర్ థర్డ్ నంబర్ దగ్గరనే ఖైరతాబాద్ గణేషుడు పడతాడట, అక్కడ రాసి పెట్టారు కూడా.
ఇది అదే కావచ్చు.
సో చూడండి ఫుల్ రష్. ఈ రోజు నైన్త్ డే కాబట్టి చాలా గణేషులు అయితే నిమజ్జనం అయితే అవుతున్నాయి. ఈ రోజు కంటే లెవెన్త్ డే రోజు మస్తు గణేషులు పడతాయి. అంటే సాటర్డే రోజు ఫుల్ రష్ ఉంటది, ఆ క్రౌడ్ అయితే ఘోరంగా ఉంటది అనుకుంటా ట్యాంక్ బండ్. మేము ఇప్పుడు ఖైరతాబాద్ వినాయకుడు ఓన్ మార్నింగ్ టైంలో పడుతున్నాడు.
కానీ పెద్దగా ఉంటదే ఖైరతాబాద్ది గణేశుడిది.
ఒక త్రీ ఫోర్ ఇయర్స్ బ్యాక్ అయితే మిడ్ నైట్ పడేటోడు అనమాట. నైట్ అంతా మేల్కొండి చూసేటోళ్ళం టీవీ.
అవునా?
ఇంకా లేదంటే మేమైతే ఆ మధ్యలో అయితే ట్యాంక్ బండ్ మీదనే ఉండేటోళ్ళం నైట్ అంతా.
ఇగో ఇవే అనుకుంటా. ఆ, ఇదే ఖైరతాబాద్ వాడేది.
బిఫోర్ మ్యారేజ్ నిజంగా చాలా బాగా అనిపించేది. చూడండి మొత్తం ట్యాంక్ బండ్ మీద ఫుల్ బిజీ బిజీ బిజీగా ఉంది. ఇంకా మేమైతే అక్కడికి వచ్చిన తర్వాత అక్కడ ఒక ప్లేస్ కూర్చో అంటే దీపం ఉంది కదా, అక్కడైతే కూర్చొని ఇంకా పిల్లలకి కావాల్సినవి పావు బాజీ అవి ఇవి తీసుకొని అయితే తిన్నామన్నమాట.
ఇవన్నీ తీసేసి ట్రక్
తిని మెల్లిగా మళ్ళీ ఇంటికైతే స్టార్ట్ అయ్యామన్నమాట.
కైట్ ఝాన్సీ చూడే.
అవును ఫ్రెండ్స్, మీకు ఖైరతాబాద్ వినాయకుడు పొద్దున నిమజ్జనం అయితే బాగుంటుందా, నైట్ నిమజ్జనం అయితే బాగుంటుందా? కామెంట్లో కామెంట్ అయితే చేయండి. పావు బాజీ తీసుకున్నాం, మోమోస్ తీసుకున్నాం. మోమోస్ అయితే నాకు అంత నచ్చలేదు, వెజ్ వేస్ట్గా అనిపించింది పైసలు. మంచిగా అయితే తినేసి కాసేపు అక్కడ కూర్చొని నిజంగా చాలా మంది జనాలు జనాలను చూస్తూ ఉంటే అక్కడే ఉండిపోవాలనిపిస్తుంది, అక్కడ ఏం ఉండదు మళ్ళా. నిజంగా మొత్తానికైతే నైట్ టైం సెక్రటరీ అని చూస్తే చాలా బాగా అనిపిస్తుంది. ఇంకా మా పిల్లలు అయితే కొన్న బొమ్మలు చూడండి అక్కడనే ఆడుకుంటున్నారు, అట్లా ఉంటది మరి మా వాళ్ళతోని. ఇంకా రిటర్న్ అయితే మళ్ళీ క్యాబ్ బుక్ చేసుకొని ఇంకా రిటర్న్ అయితే ఇంటికి అయితే వచ్చేస్తున్నాం ఫ్రెండ్స్. మా చిన్నతల్లి అయితే బొమ్మను అయితే వదలట్నే వదలట్లేదు అసలు. ప్లీజ్ ఫ్రెండ్స్, వీడియోని ఇంతసేపు చూసారు కదా, ఒక చిన్న లైక్ ఇవ్వండి ప్లీజ్. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరు చూసినా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి, ఆల్ అండ్ నోటిఫికేషన్ అయితే పెట్టుకోండి. ఏ వీడియో చేసినా మీకైతే నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. సో ఇది వచ్చేసి మనకు ఇది వచ్చేసి మోండా మార్కెట్ వెళ్ళే రూట్లో అనమాట. ఇంకా అటు నుంచి వస్తుంటే తీసామన్నమాట. ఎంత బాగుంది కదా, మస్తు డెకరేషన్ చేశారు. తలసాని శ్రీనివాస్ గారు పెట్టారంట ఇక్కడ వినాయక్, మనకు అది క్లారిటీగా అయితే తెలియదు. ఓకే, ఇంకా రిటర్న్ అయితే మెల్లిగా ఇంటికి వచ్చాం. వీడియో నచ్చితే చిన్న లైక్ ఇచ్చేసండి ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియోలో కలుద్దామా మరి, బాయ్.